హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా. గుడ్ ఆఫ్టర్నూన్. శ్రీమాత్రే నమః. కంటెంట్ ఏంటి అంటే, ఈ మంత్లో మీ పర్సన్తో, మీ మైండ్లో ఉన్న పర్సన్, మీ మనసులో ఉన్న పర్సన్, మీకు నచ్చిన పర్సన్, మీరు మిస్ అవుతున్న పర్సన్, మీ రిలేషన్ ఏదైనా సరే, వాటెవర్ ఏదైనా సరే, ఆ పర్సన్తో మీకు రీయూనియన్ ఉందా? ఓకేనా? మీకు ఈ మీ రిలేషన్లో మీరు దూరంగా ఉండొచ్చు, డిస్కాంటాక్ట్ అయి ఉండొచ్చు, నో కాంటాక్ట్ అయి ఉండొచ్చు, ఏదైనా సరే మీకు మీ మనసులో ఉన్న పర్సన్, మీకు దూరంగా ఉన్న పర్సన్, మీకు కావాలనుకుంటున్న పర్సన్, ఓకేనా? మీ పర్సన్తో మీకు రీయూనియన్ ఉందా ఒకసారి చెక్ చేద్దాం. పాజిటివ్గా ఉండండి, ప్రజెంట్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి, ఓకేనా? గుర్తుపెట్టుకొని మరి పెండిలం కూడా ఒక అడుగుదాం, ఓకే? ఖచ్చితంగా పెండిలం కూడా అడుగుదాం. గుర్తుంటే ఖచ్చితంగా పెండిలం కూడా చేస్తా. శ్రీమాత్రే నమః. చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్, వాళ్ళకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్న పర్సన్, లేదనుకుంటే వాళ్ళకు దగ్గరలో ఉన్నా కూడా వీళ్ళిద్దరూ మాట్లాడుకోకపోతే, వాళ్ళు ఎవరైనా మీ మనసులో ఉన్న పర్సన్, మీ మైండ్లో ఉన్న పర్సన్, మీకు కావాల్సిన పర్సన్ ఎవరైనా సరే మీకు దూరంగా ఉండి, నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్ అయి ఉండి, మీ రిలేషన్ బ్రేక్ అయినా ఏదైనా సరే, ఓకేనా? ఆ పర్సన్తో మీకు రీయూనియన్ ఉందా? సో చెక్ చేద్దాం. శ్రీమాత్రే నమః. న్యూట్రల్గా ఉండండి. మీ పర్సన్ని నేమ్ 5 టైమ్స్ అనుకోండి, ఓకేనా? ఇలా చిట్కా వేయండి, మీకు ఎనర్జీ చేంజ్ అవుతుంది. ఫస్ట్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే? 4 4 వచ్చేసింది. The magician, 4 of cups, 4 of swords, the star, the hanger man, strength, king of pentacles, Five of cups, bottom deck వచ్చేసేసి the world. శ్రీమాత్రే నమః. ద వరల్డ్తో ఒక నిమిషం. ద వరల్డ్తో మీకు మీ సిచ్యువేషన్ ఏదో ఎండ్ అయింది, మళ్ళీ ఒక సైకిల్ మళ్ళీ స్టార్ట్ అవబోతుంది. ఓకేనా? ఒక బ్యాడ్ సైకిల్ కానీ గుడ్ సైకిల్ కానీ ఏదైనా సరే, ఇంకా మనం స్టార్ట్ చేయలేదు కాబట్టి ఒకటి ఎండ్ అవ్వబోతుంది, ఒకటి స్టార్ట్ అవబోతుంది. ఇక్కడ 4 4 కనపడుతుంది. మీరు కలిసిన మంత్ 4 అయినా అయి ఉండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్లో 4 అయినా ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ యొక్క మంత్ అయినా అయి ఉండొచ్చు, ఏదైనా సరే. ఓకేనా? ఈ 4 అనేది ఏంటి అంటే మీకు సమానత్వం చూపిస్తుంది. ఓకేనా? సమానత్వం చూపిస్తుంది. రిలేషన్ పరంగా సంపూర్ణత్వాన్ని సంఖ్య మన జీవితాన్ని, సత్వలాన్ని, మూలాలని చూపిస్తుంది. సెల్ఫ్ కేరింగ్ ఎక్కువ, గెలవడానికి ఎక్కువ చూపిస్తుంది. ఈ 4 అనే నెంబర్ మీకు ఎక్కడైనా కనపడ్డా, 4444 కనపడ్డా, మీరు ఆలోచిస్తున్న దాన్ని బట్టి, మీరు ఏదైనా స్ట్రగుల్ అవుతున్న దాన్ని బట్టి మీకు పరిష్కారం చూపిస్తుంది. 4 విధాలుగా ప్రభావితం అవుతుంది. ఓకేనా? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, రిలేషన్ పరంగా సంపూర్ణత్వాన్ని. ఎందుకు అని అంటే మీకు ఒకవేళ ఏది అర్థం అవ్వట్లేదు, అసంతృప్తిగా ఉన్నారు రిలేషన్ పరంగా అనుకుంటే మీకు సంపూర్ణత్వాన్ని చూపిస్తుంది. ఓకే, 4 అనే నంబర్ ఇక్కడ 4 4 777 కనపడ్డది. ఓకేనా? ఏ సైకిల్ అయినా మీకు బ్యాడ్ సైకిల్ ఎండ్ అవ్వబోతుందా, గుడ్ సైకిల్ ఎండ్ అయిపోతుందా, ఏ సైకిల్ స్టార్ట్ అవ్వబోతుందా అనేది మనం చూద్దాం. ఈ 4 ఆఫ్ పెంటికల్స్తో ఒక ఏంటి అంటే సరిపోవట్లేదు, కుళ్ళు, ఎన్ని డబ్బులు వచ్చినా సరిపోవట్లేదు, రిలేషన్ పరంగా సరిపోవట్లేదు, పొసెసివ్నెస్, ఏం చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు, తనని కాదనుకొని మీరు ఎక్కడైనా ఏ రిలేషన్లో ఉన్నారా, మీరు ఏం చేస్తున్నారు ఏంటో అని అనేది ఒక పొసెసివ్నెస్ ఎవరికి చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి. ఓకేనా? ఈ 4 ఆఫ్ స్వార్డ్స్తో నేను ఏం చెయ్యను అనుకొని రిలాక్స్గా ప్రశాంతంగా పడుకొని ఆలోచిస్తున్నారు. మా పర్సన్ ఏం చేస్తున్నారు, మా పర్సన్ ఎలాంటి స్టెప్ తీసుకుంటున్నారు, మా పర్సన్తో రీయూనియన్ చెయ్యాలా వద్దా, లేదనుకుంటే సంవత్సరాలైనా ఇలా పొడిగిస్తూనే ఉండాలా, ఏది లేకుండా బెల్లం కొట్టిన రాయాలా, అలాగే సైలెంట్గా ఉండి నాకేం పట్టదు అనుకున్నట్టుగా రెస్ట్ మోడ్లో ఉన్నారు. అర్థమవుతుందా? చూస్తున్న మా యువర్స్ ఒక పర్సన్ ప్రశాంతంగా నాది కాదనుకొని హాయిగా రెస్ట్ మోడ్లో ఉన్నారు.
ఒకప్పుడు మీకు ఫోర్ ఆఫ్ కప్స్తో మీరు లవ్ ఆఫర్ చేసిన పర్సన్, మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన పర్సన్, ఎక్కడో వాళ్ళ ఎనర్జీస్, ఎక్కడో వాళ్ళ ఆలోచనలు మిమ్మల్ని మీరు ఎంత బెగ్ చేస్తున్నా, మీరెంత బాధపడ్డా, మీరెంత ఎమోషనల్గా దగ్గర అయినా కూడా ఈ ఫోర్ ఆఫ్ కప్స్తో వీళ్ళు మీకు ఎమోషనల్గా మీకు దూరం అయిపోయి వాళ్ళ పాటికి వాళ్ళు చూసుకొని వాళ్ళ కెరియర్లో వాళ్ళు చూసేసుకొని ప్రశాంతంగా బాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోయిన మీ పర్సన్, ఓకేనా? ఆ పర్సన్ వద్దనుకొని వెళ్ళిపోయిన పర్సన్, మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్ మిమ్మల్ని పదే పదే మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు, ఒక మెజిషియన్లా ఆలోచిస్తున్నారు. ఎందుకు అని అంటే అమ్మ అడక్క తిననీయదు, పెట్టా పెట్టదు, ఆ టైప్ అన్నట్టు వీళ్ళంతా. ఎక్కడ సుఖపడిపోతున్నారో, ఎక్కడ ఆనందంగా ఉన్నారో, వాళ్ళు కాదనుకొని ఏ రిలేషన్లో ఉన్నారో, ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారని వాళ్ళ బాధ వాళ్ళకి. ఎనీ టైం మీరు కావాలి కావాలి కావాలని ఆలోచిస్తారు. ఆలోచించే వాళ్ళు ఆచరణలో ఉండరు, ఆచరణలో ఉన్న వాళ్ళు ధైర్యం చెయ్యరు. ధైర్యంగా ముందు అడుగేద్దామనుకుంటే 1000 ఆలోచనలు, 1000 ఆలోచనలు, స్వార్థమైన ఆలోచనలు, కావాలని ఒక పక్క, వద్దని ఒక పక్క, ఉండరు, ఉండనివ్వరు. ఇలాంటి రిలేషను ఉన్నవాళ్ళు చాలామంది పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళ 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 సిచ్యువేషన్ వింటుంటే ఎంత బాధేస్తుంటుందో, ఓకేనా? మిమ్మల్ని పదే పదే వాళ్ళ లైఫ్లోకి రావాలి రావాలి రావాలని కంకణం కట్టుకొని తను గట్టిగా కోరుకుంటున్నారు. ఎంతలా కోరుకుంటున్నారు, తన విష్ ఏంటి, తన కోరిక ఏంటి, నెరవేరాలి, ఏమైనా సరే మీ లైఫ్లోకి తను రావాలన్న గట్టి నమ్మకంతో కోరుకుంటున్నారు. ఆల్రెడీ వాళ్ళు వాకవే మూడ్లోనే ఉన్నారు, వాకవే చేసేసారు కూడా, ఓకేనా? వాకవే చేసేసారు, వెళ్ళిపోయారు, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. ఈ మెంటల్ టెన్షన్ నాకొద్దు, ఏది నాకొద్దు, నేను రిలాక్స్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలని ఎదుటి వాళ్ళకి ఎవరెస్ట్ శిఖరం ఎక్కించిన తర్వాత ముందుకు తోసేసే రకాలు అన్నట్టు వీళ్ళు. అలాంటి వాళ్ళు అన్నట్టు. మళ్ళీ ఏదో గుర్తొచ్చింది పాపం బిడ్డలకి, మళ్ళీ గుర్తొచ్చేసేసి ఈ గ్యాప్లో మీరు ఎక్కడ ఆనందంగా ఉన్నారో, ఎంత సంతోషంగా ఉన్నారో, ఎక్కడ సుఖపడిపోతున్నారని మళ్ళీ ముఠాములా సర్దుకొని మళ్ళీ మీ వైపుకు రావాలనుకుంటున్నారు, ఓకేనా? ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఒక చిన్న న్యూ బిగినింగ్, పెద్ద బిగినింగ్ కాదు కానీ ఒక చిన్న న్యూ బిగినింగ్. వస్తాను, నేను మాట్లాడతాను, మీతో ఉంటాను, నేనే కాల్ చేస్తాను, నేనే మెసేజ్ చేస్తాను, నువ్వు కాల్ చేయొద్దు, నువ్వు మెసేజ్ చేయొద్దు, నేనే కుదిరినప్పుడు కలుస్తాను, మాట్లాడతాను అనుకొని చెప్పే గొప్ప పర్సన్స్ ఆ పర్సన్ అన్నట్టు రాబోతున్నారు, ఓకేనా?
సో ఇంకొకటి ఏంటి అంటే the hanger man, గబ్బిలంలా ఊగులాడుతున్నారు. ఓకేనా? గబ్బిలంలా ఊగులాడుకుంటూ వెళ్ళాలా వద్దా, ఏం చేయాలని కొంతమంది అంతే, కొంతమంది అంతే. ఎందుకు అని అంటే వాళ్ళు మనశ్శాంతిగా ఉండరు, అవతల వాళ్ళు మనశ్శాంతిగా ఉంచరు అన్నట్టు. వెళ్ళనా వద్దా, వెళ్ళనా వద్దా అని ఆలోచించుకుంటూ ఉన్నారు. వాళ్ళు అవేకనింగ్ అవుతున్నారు, వాళ్ళల్లో వాళ్ళే అవేకనింగ్ అవుతున్నారు. దైవ మార్గానికి చాలా దగ్గరలో ఉన్నారు, వెళ్తున్నారు. మరి వెళ్ళే వాళ్ళు మరి ఇటెందుకు రావాలనుకుంటున్నారు చూసుకోండి. మరి కొంతమందికి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది కొంతమందికి. ఓకేనా? ఇక్కడ సైకిల్ వచ్చింది కదా, ఆ సైకిల్ ఎండ్ అయిపోవడానికి ఉంది. ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది కొంతమందికి. ఆ శని భగవానుడు వాళ్ళకు ఒక లెసన్ నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు నేర్చుకున్నారు కదా ఇన్ని రోజులు, ఇప్పుడు వాళ్ళు నేర్చుకుంటారు, మీ పర్సన్స్ నేర్చుకుంటారు. మీ పర్సన్ ద్వారా మీరు నేర్చుకున్నారు కదా. కొంతమందికి 7 years, 4 years, 3 years ఇలా కనపడుతుంది నాకు. ఓకేనా? సంవత్సరాలైనా ముందుకు వెళ్ళదు, వెనక్కి రాదు. ఆ వాళ్ళకు ఏలినాటి శని నడవటం వల్ల వాళ్ళకు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, చెంప దెబ్బ, గోడ దెబ్బ, చెప్పు దెబ్బ అన్నీ తగులుతాయి. ఓకేనా? వాళ్ళ విషయం ఏంటి, వాళ్ళ కోరిక కూడా ఏంటి అని అంటే డబ్బు సంపాదించాలి, వాళ్ళకు మంచి లగ్జరీ లైఫ్ ఉండాలి. ఆల్రెడీ కొంతమంది చూస్తున్నాం మా వ్యూవర్స్ ఒక పర్సన్కి లగ్జరీ లైఫ్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయినా వాళ్ళకు నాకు అన్నీ ఉన్నాయన్న అహంభావం ఎక్కువ. వాళ్ళే రావాలి అనుకునే కొంతమందికి ఉంటుంది. కొంతమంది చూస్తున్న వ్యూవర్స్ ఒక పర్సన్కి నాకు అన్ని డబ్బు ఉన్నాయి, హోదా ఉంది, పలుకుబడి ఉంది, అన్నీ ఉన్నాయి, మళ్ళీ ఈ రిలేషన్లోకి వెళ్తే నాకేదన్నా చెడ్డ పేరు వస్తుందేమో, సొసైటీలో నా నా పేరు చెడిపోతుందేమో అనుకొని కూడా కొంతమంది ఆలోచిస్తున్నారు. మరి కొంతమంది ఆల్రెడీ ఫైవ్ ఆఫ్ కప్స్తో వాకవే చేసేసారు. ఓకేనా? వాళ్ళ స్వార్థం వాళ్ళు five of cup, six swords కింద ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది, 6 5 వచ్చేసేసింది. అయితే వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళు వెళ్ళిన రిలేషన్లో వాళ్ళకు మనశ్శాంతి లేదు, తృప్తి లేదు, ఏమీ లేదు. ఒకరిని బాధ పెట్టి మోసం చేసి ఎక్కడ వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారు, గోవింద అవుతారు. సో ఒక్కసారి క్లారిఫికేషన్ దిద్దాం అన్నిటికీ. ఓకేనా? ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, మేడం సిక్స్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్, వెయిటింగ్, the pentacle, hanger మ్యాన్కి clarification, మోసం, ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ వచ్చేసి page of wands. Page of wands అంటే మీకు తెలిసిందే కదా, వెళ్ళిపోయారు. ఇలా బురకా వేసుకొని ఇలా బురకా ఒకటి వేసేసుకొని ఒక ముసుగు వేసేసుకొని ఏడుస్తున్నారు. లిటరలీ ఏడుస్తున్నారు. ఎంతలా ఏడుస్తున్నారు అంటే విపరీతంగా ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళకి మనశ్శాంతి లేదు, హెల్త్ దెబ్బేసింది, మైండ్ కరెక్ట్గా లేదు, వాళ్ళ సిచ్యువేషన్ కరెక్ట్గా లేదు. వాళ్ళ కోసం మీరు పిచ్చోళ్ళలాగా వెయిట్ చేస్తున్నారన్న సంగతి వాళ్ళకు తెలిసినా కూడా వాళ్ళు చేసిన ఏదో పనికి ఆలోచిస్తూ ఉన్నారు. పేజ్ ఆఫ్ వాండ్స్ మళ్ళీ పేజే వచ్చేసింది. పేజ్ ఆఫ్ వాండ్స్ అంటే మళ్ళీ క్లారిటీ ఉండదు. ఎనర్జీ ఎలా ఉంటుందంటే చిన్న బుద్ధులు, చిన్నగా ఉంటారు, లాంగ్ టైం రిలేషన్ తీసుకోరు వీళ్ళు. ఒక సినారియో. ఇంకొక సినారియో ఏంటి అని అంటే సిక్సెస్ వార్డ్స్తో వాళ్ళు వెళ్ళిపోయారు. ఖచ్చితంగా మీరు కానీ మీ పర్సన్ కానీ కొంతమందికి అయితే చూసిన వాళ్ళకి మ్యారేజ్ అయింది, ఓకేనా? మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ చేస్తున్నారు. అయితే క్వీన్ ఆఫ్ వాండ్స్తో చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి. నేను చేసిన వెదవ పనికి నేను మోసం చేసి వెళ్ళిపోయాను కాబట్టి మళ్ళీ ఆ రిలేషన్లోకి నేను రావాలి అనుకుంటే చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలన్న ఉద్దేశంతో క్వీన్ ఆఫ్ వాండ్స్తో ఒక క్లారిటీ రాబోతుంది. కొన్ని సినారియోస్ పేజే, ఓకేనా? పేజే. సో ఫోర్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ తీస్తే ఏమొచ్చేసింది? వెయిటింగ్. వాళ్ళంతే వెయిటింగ్లోనే ఉంటారు, ఎదురు చూస్తూనే ఉంటారు. పుణ్యకాలం కాస్త పోతుంది, ఇంకా ఎందుకు? 50-60 సంవత్సరాలు అయిన తర్వాత వచ్చి ఏం చేస్తారు? పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక చిన్న బిగినింగ్, ఒక న్యూ బిగినింగ్, ఏదో హాయ్ హలో అని చెప్పేస్తానని ఒక మెసేజ్ చేయటము, ఒక కాల్ చేయటము, మళ్ళీ కాల్ చేసిన తర్వాత మళ్ళీ పారిపోయి మళ్ళీ ఎన్ని రోజులకు ముందుకు వస్తారు చూసుకోండి అది కూడా, సరేనా? ఓకే. అయితే the hanger man సిచ్యువేషన్కి క్లారిఫికేషన్ తీస్తే ఒకప్పుడు దొంగలాగా వచ్చి దొంగలాగా పారిపోయిన ఆ పర్సన్ మీ ఎమోషన్స్ను, మీ ఫైనాన్షియల్ ప్రతిదీ వెళ్ళిపోయిన పర్సన్ ధైర్యం చేసుకొని ఒక క్లారిటీతో మళ్ళీ రావాలి అనుకుంటున్నారు మీ లైఫ్లోకి. ఈ మూడు రకాలుగా, 1 2 3 4 రకాలుగా 4 సినారియోస్ వచ్చాయి. ఏంటి? పేజ్ ఆఫ్ వాండ్స్తో కొంతమంది ఇన్మెచ్యూర్గా రావాలనుకుంటున్నారు. పేజ్ పేజ్ 2 సార్లు వచ్చేసేసింది. మీ లైఫ్లో మిమ్మల్ని డోకా చేసి మీ ఫైనాన్షియల్గా కూడా మీకు దెబ్బతీసిన పర్సన్ మళ్ళీ మీకు ఫైనాన్షియల్గా మీ డబ్బు మీకు ఇవ్వాలనుకుంటున్నారు. ఒక క్లారిటీతో, ఒక ధైర్యంతో మీ ముందుకు రావాలంటే కూడా భయపడి రాలేకపోతున్న ఆ పర్సన్ రాబోతున్నారు. కొంతమందికి మెచ్యూర్గా ఉన్న పర్సన్, ఓకేనా? కొంతమందికి చూస్తున్న వ్యూవర్స్కి మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతుంటే వాళ్ళకు మెచ్యూర్గా ఉన్న పర్సన్ తన తప్పు తను తెలుసుకొని తన ఫ్యామిలీ కోసమా, లేదనుకుంటే మీకోసమా ఖచ్చితంగా ఒక క్లారిటీతో, ఒక ధైర్యంతో, ఒక లాంగ్ టర్మ్ రిలేషన్తో రాబోతున్నారు. చూస్తున్న మా వ్యూవర్స్కి కానీ పిల్లలు ఉంటే మీ పిల్లలు కూడా వాళ్ళ పిల్లలు అనుకొని సమానత్వంగా మీకు ఫైనాన్షియల్గా కానీ ప్రతిదీ నేను ఉన్నానన్న భరోసా ఇవ్వడానికి మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకేనా? ఒక్కసారి ఏంజల్స్ కార్డ్స్ తీద్దాం. If you believe me, నమ్మండి. రికవరీ, పీస్ఫుల్ రిజర్వేషన్ బాగా వచ్చాయి. Listen to your intuition, big happy change. మీ మనసును అడగండి, మీ అంతరాత్మ చెప్తుంది ఖచ్చితంగా. దాన్ని బట్టి ఫాలో అవ్వండి. మీ ఇంట్యూషన్ మీకు చెప్తూనే ఉంటుంది. నమ్మాలా వద్దా, రిలేషన్లో ముందుకు వెళ్ళాలా వద్దా, వెళ్తే ఏంటి, ఇట్లా వచ్చి ఇలా మాట్లాడతారు, మీ మీ ఎనర్జీ అంతా మళ్ళీ పట్టుకుపోతారు, మళ్ళీ మీకు కాల్ చేయరు, మెసేజ్ చేయరు, మళ్ళీ వాళ్ళదేదో వాళ్ళు చూసుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా వస్తారు ఖచ్చితంగా. చూసుకోండి, చూసుకొని జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఓకేనా? స్వార్స్ ఇక్కడ కుంభం, మిథున, తులారాశి పక్కా. ఓకేనా? వ్యాన్స్ వచ్చిందా? ఎస్, వ్యాన్స్ తక్కువ, చాలా తక్కువ. మేషం, సింహ, ధనురాశి చాలా తక్కువ. ఓకే, కప్స్ వచ్చేసేసింది. కర్కటక, మీన, వృశ్చిక రాశి, వృషభం, కన్యా, మకర రాశులు. పెంటికల్స్ కూడా వచ్చేసాయి. ఓకేనా? సో 4 అనే నెంబరు చాలా బాగా కనపడుతుంది. 4 6 7 1 1 0. ఓకే, శ్రీమాత్రే నమః. 9 5 సింహరాశి కనపడుతుంది ఎక్కువగా. 1. ఓకేనా? A letter, R letter, S letter, P letter, S letter, T letter, J letter, S letter, Q letter, P letter, G letter, H letter, M letter, L letter, ఈ లెటర్స్ కనపడుతున్నాయండి. ఓకే, చూసుకోండి. ఏమైనా సరే మీ రిలేషన్లో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. కొంతమందికి ఏలినాటి శని, ఎందుకంటే బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి the world వచ్చేసేసింది. అంటే మీకు మీరు చూస్తున్న మీ పర్సన్స్ కానీ మీకు కానీ ఒక సైకిల్ ఎండ్ అవ్వబోతుంది, ఒక సైకిల్ మళ్ళీ స్టార్ట్ అవ్వబోతుంది. ఏలినాటి శని కూడా కొంతమందికి ప్రారంభమవుతుంది. జాగ్రత్తగా ఉండండి హెల్త్ పట్ల, రిలేషన్ పట్ల. ఓకేనా? ఒక్కసారి చెప్పండి పెండిలం, చూస్తున్న మా యువర్స్ యొక్క పర్సన్ రాబోతున్నారా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వీళ్ళ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారా? Say yes or no, say yes or no. మీరు రెడీగా ఉన్నారా పెండిలం? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ వాళ్ళ పర్సన్ వాళ్ళ లైఫ్లోకి రాబోతున్నారా? Say yes or no. క్లారిటీగా చెప్పండి పెండిలం, వస్తారా, రాబోతున్నారా ఈ మంత్లో? వస్తారంటే రౌండ్గా ఆన్సర్ చెప్పండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఓకే, స్ట్రైట్గా రండి, స్ట్రైట్గా రండి, స్ట్రైట్గా రండి. Thank you pendulum, thank you, love you. ఖచ్చితంగా చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఎవరి పర్సన్ వస్తారో ఏంటో మనకు తెలియదు. నాకు రాలేదు నాకు రాలేదంటే కాదండి, ఇది జనరల్ రీడింగ్. ఎవరికి ఇది ఈ ఎనర్జీ కనెక్ట్ అవుతాయో వాళ్ళకైతే ఖచ్చితంగా 100% డ్యామ్ షూర్ వస్తారు. ఓకేనా? ఎవరికి బ్యాడ్ సైకిల్ స్టార్ట్ అవుతుందో, గుడ్ సైకిల్ స్టార్ట్ అవుతుందో మనకు తెలియదు. ఎవరికి ఏ నడిషన్ స్టార్ట్ అవుతుందో ఎండ్ అవుతుందో కూడా తెలియదు. ఒకరికి ఎండ్, కొంతమందికి ఎండ్ అవుతుంది, కొంతమందికి స్టార్ట్ అవుతుంది. ఎనీవే, ఏదైనా జాగ్రత్తగా ఉండండి. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఒకటి నాకు 1000 అవుతే నేను లైవ్ చేద్దామని చెప్పేస్తానని అనుకుంటున్నాను. తొందరగా నాకు 1000 మెంబర్స్ అవుతే బాగుండు. ఎనీవే, హెల్ప్ చేయండి. నా ఛానల్ ముందుకెళ్తున్నందుకు, నాకు సపోర్ట్ ఇస్తున్నందుకు మా ప్రేక్షకులకి, చూస్తున్న మా వ్యూవర్స్కి అందరికీ thank you, thank you so much. శ్రీమాత్రే నమః. Thank you, bye.